కూడా ఏం అడుగుదామా, ఏం రాసిద్దామా బయోడేటాలో, ఒకవేళ మనం రాసిచ్చేది చిన్నదేమో మనకి ఇంకా మంచి అవకాశం ఇస్తారు. ఎందుకంటే ఆ పార్టీలో నాయకులు తక్కువ,
అదే నాగేంద్ర అన్న వాళ్ళు ఏంటంటే మామూలుగా ఈ ఈ ముదిరిపోయిన రాజకీయ పార్టీ అంటే మా తెలుగుదేశం, కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీళ్ళకి వాళ్ళకి ఏంటంటే ఇందాక నాగేంద్ర అన్న చెప్పాడు, పవన్ కళ్యాణ్ గారు అనుచరుడు, అనుచరుడు అనగానే మాకు ఆ ఆనందం ఉంటుందని. రాజకీయాల్లో సహజంగా కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి లేకపోతే కష్టపడి పనిచేసినప్పుడు రాజకీయాల్లో మొదట్లో నాకు కూడా అన్న అభిప్రాయం ఉంది. నేను ఎనభై ఐదులో నా టెన్త్ క్లాస్ చదువుకునే రోజుల్లో ఇప్పుడు భారత ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారి ఎలక్షన్ లో వాల్ పోస్టులు అతికిస్తా, జెండాలు అతికిస్తా, మైక్ అనౌన్స్మెంట్ చేస్తా రాజకీయాల్లో వెంకయ్యనాయుడు గారి అనుచరుడుగా. వెంకయ్యనాయుడు గారి అనుచరుడు అనే పదం అది చాలా పెద్ద పదం. వెంకయ్యనాయుడు గారి శిష్యుడిగా వెంకయ్యనాయుడు గారి వెంబట రాజకీయాలు ఆ రోజు కూడా అన్నలాగే అనుకున్నాను నేను. నాకేం పదవి పడలేదు జీవితంలో, వెంకయ్యనాయుడు గారి శిష్యుడు అనే పదమే చాలా పెద్ద పదవి నాకు అనుకున్నా. అలాగే నిన్న పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన దాంట్లో కూడా నాకు నేను అదే ఆ రోజుల్లో మేము ఇంటర్మీడియట్ చదివే రోజుల్లో నాయుడు గారు చెప్పిన మాట గుర్తుకొచ్చింది నాకు. రాజకీయాల్లో ప్రత్యర్థులు ఉండరు, శత్రువులు ఉండరు అనే అనే మాట గౌరవ భారత ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు ఎక్కువ అంటే తరచుగా చెప్తుంటారు. వాస్తవంగా నిన్న అదే మాటను పవన్ కళ్యాణ్ గారు కూడా రాజకీయాల్లో శత్రువులు ఉండరు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారైనా పవన్ కళ్యాణ్ గారైనా చంద్రబాబు నాయుడు గారు ఒకరికొకరు శత్రువులుగా ఎందుకు చూసుకోవాలా అంత అవసరం ఉంది.
రాజకీయ ప్రత్యర్థులు.
రాజకీయాల్లో మనం మనం ప్రజలకు సేవ చేసే అవకాశం, ఇక్కడ ప్రజలకు సేవ చేసే అవకాశం సర్వీస్ మోటర్లో మనం వచ్చినప్పుడు ఆ శత్రుత్వం ఉండదు అంటున్నా నేను. మనం ఏదో ఆర్థికంగా డబ్బులు సంపాదించేయాలా లేకపోతే చాలా విలాసవంతమైనటువంటి జీవితాన్ని అనుభవించాలంటే మనకు ఆ రకమైనటువంటి మా మనకు అవతల శత్రువు కనిపిస్తుంది. ఇప్పుడు రాజకీయ పార్టీలుగా రాజకీయాల్లో ఈ మనం దాదాపుగా నేనైతే ముప్పై ఏళ్ళగా దగ్గరగా రాజకీయాలు చూస్తున్నా. ఈ ఈ రాజకీయాల్లో ఏది శాశ్వతం కాదు, నథింగ్ is permanent. అది తెలుసు, అది అది తెలుసుకోకుండా అధికారం ఉందని ఏ రాజకీయ పార్టీ అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఇటీవల చెప్పారు, మనం వాళ్ళలాగా చేయొద్దు, మనం గతం అదే ఒకసారి మనం ఒకవైపు చూస్తున్నాము ఇది వాళ్ళు చేసే అక్రమ పరిపాలన, మన వైపు నుంచి మన కార్యకర్త సమన్వయంతో ఉండండి, ఎక్కడ కూడా ఈ అక్రమ కేసులు లేకపోతే ఇంకొకటి ఇంకొకటి దాని గురించి పోవచ్చు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఓ నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తిగా చెప్పారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా నిన్న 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 అన్న మాట చాలా ఇదైంది. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా, గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ మీ ద్వారా గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజు అదే బెంగళూరులో ఉన్నారు, బెంగళూరు పోతున్నారు, బెంగళూరులో ఉండే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక విన్నపం ఏంటంటే, రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారు ఒక్క సీటు కూడా పోటీ చేయాలి రాజకీయాల్లోకి వచ్చి. రాజకీయాల్లోకి వచ్చారు కొత్తగా, అంటే రాజకీయ ఒకరిని ఒక్కడ పోటీ చేయనని ఒక పార్టీ సపోర్ట్ చేశారు, రెండు పది కూటమిగా చేశారు. ఆ రోజు కూటమి విజయవంతమైంది, విజయవంతమైనా కూడా కోరుకోవాలా. తర్వాత మొన్న ఎన్నికల్లో పంతొమ్మిదిలో పోటీ చేస్తే ఒకే ఒక స్థానం రాపాక వరప్రసాద్ గారు గెలిచి తను కూడా ఓడిపోయాడు. ఓటమిలో నుంచి పైకి లేయాలా అనే దగ్గర ఈ దేశంలో, అంటే నేనేదో మా కూటమి పార్టీ ఈరోజు ఈరోజు తెలుగుదేశం పార్టీ అని కాదు, ఈ దేశంలో ఏ రాజకీయ నాయకుడైనా లేదు స్థానిక సంస్థల ఎన్నికల్లో మన వార్డులో పోటీ చేసి నేను నాలుగు మూడో స్థానానికి పోయినా, జడ్పీటీసీకి పోటీ చేసి మూడో స్థానానికి పోయినా, పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా పవన్ కళ్యాణ్ గారు పంతొమ్మిదిలో పోటీ చేసి రెండు దగ్గర ఓడిపోతే రాజకీయాలు చేస్తా, రాజకీయాలు వదిలిపెట్టి పక్కెళ్ళిపోవాలి, రాజకీయాలు వదిలిపెట్టి పారిపోవాలా, రాజకీయాల్లో ఉండి మళ్ళా ఐదు సంవత్సరాల పాటు అనేక అవమానాలు. అంటే రాజకీయాల్లో జనరల్గా ఎవరికైనా పదవి ఉన్నప్పుడు పవర్ ఉన్నప్పుడు వేరేగా ఉంటుంది, పవర్ లేనప్పుడు ఇంకోటి లేనప్పుడు అనేక రకరకాల అవమానాలు ఎదుర్కొని ఐదు సంవత్సరాలు ఆయన నిలబడ్డ తీరు, భారతదేశంలో ఈ నిలబడ్డ ఎన్నికల్లో ఓడిపోయిన రాజకీయ నాయకులందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఆదర్శప్రాయం అని చెప్పేదానికి నాకు ఎలాంటి ఏ నాకు నాకు దాంట్లో ఏమి సెకండ్ థాట్ లేదు. పవన్ కళ్యాణ్ గారిని ఎవరైనా ఎన్నికల్లో ఓటమి సహజం, మనం రాజకీయాల్లో శత్రువులు కాదు. లోకేష్ బాబు జగన్ గారు శత్రువులు కాదు, రాజకీయ ప్రత్యర్థులు.
అవును
రాజకీయ ప్రత్యర్థులుగా మనం రాజకీయ ప్రత్యర్థులుగానే చూద్దాం. మా జిల్లాలో సంబంధించి బ్రహ్మనాయుడు గారు రాజ రాజకీయాలకి రాజకీయాలకు ఏమైనా ఉన్నా రాజకీయ శత్రుత్వం ఎందుకు అదృష్టం మా జిల్లాలో లేదు. మా జిల్లాలో రాజకీయ శత్రుత్వాలు ఉండవు.
అవును, అంటే ఫ్యాక్షన్ వాతావరణం లేదు కదా మీ జిల్లాలో, ఫ్యాక్షన్ వాతావరణం లేదు కాబట్టి నెల్లూరు ప్రశాంతమైనటువంటి వాతావరణం.
ఫ్యాక్షన్ వాతావరణానికి చాలా దూరం. ఒకరి పిల్లలకు ఒకరు వెళ్ళడం, వాళ్ళకి ఏదైనా ఇబ్బంది, రాజకీయంగా పోరాటం రాజకీయంగా పోరాటం చేద్దాం, వ్యక్తులుగా కలిసి ఉందాం. ఈ యొక్క నినాదాన్ని ఈ దేశంలో అన్ని రాజకీయ పార్టీలు రాష్ట్రం అందరం కూడా తీసుకుందాం, వ్యక్తులుగా కలిసి ఉందాం, రాజకీయంగా పోరాటం.
స్వాగతించాలి.
పోరాటాలు ఎన్నికల వేళ తర్వాత పార్టీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఈరోజు అధికారం పార్టీ ఐదు సంవత్సరాలు నీకు ప్రజలు నూట యాభై సీట్లు ఇచ్చారు. ఈ ఈ ప్రజలు నీకు ఇచ్చిన అవకాశం బహుశా భారతదేశంలో అతి తక్కువ మందిలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అప్పుడు మీకు మీ ఇద్దరికే వచ్చింది ఇంత పెద్ద అవకాశం.
అవును,
దాన్ని నీ బాధ్యతగా చూసుకో. ప్రతిపక్షంలో నీకుండే సీట్లు లెక్కలో తీసుకో. జగన్మోహన్ రెడ్డి గారు నలభై శాతం మంది ఓట్లు వేశారు మీకు, నలభై శాతం మంది ప్రజలు ఇంకా మిమ్మల్ని మీరు మీ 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 పక్షాన ఉన్నారు. వాళ్ళ పక్షాన పోరాటం చేయండి, ప్రభుత్వానికి సలహాలు ఇవ్వండి, నిర్ణయాత్మక ప్రతిపక్షంగా వ్యవహరించండి. ప్రతిపక్ష హోదా కాదు కావాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు, ప్రతిపక్ష హోదా బల్ల ప్రతిపక్షంలో నిర్ణయాత్మక పాత్ర, నిర్ణయాత్మకంగా ప్రతిపక్షంలో నువ్వు కూర్చొని ఒక సలహాలు, అయ్యా ఇది ఈ ప్రాబ్లం ఉంది, ఎప్పుడైతే ప్రతిపక్షం బలంగా ఉంటుందో, ప్రతిపక్షం సలహా ఇస్తుందో ఆ రోజు అధికార పక్షం కూడా సక్రమైన మార్గంలో ఏదైనా చిన్న తప్పులు చేసుకుంటే వాటిని కవర్ చేసుకుంటే పోద్ది.
రైట్,
నా దృష్టిలో గతంలో ప్రతిపక్ష పార్టీని ఉండకుండా చేద్దాం, లేకపోతే why not one seventy five అసలు డైలాగే why not one seventy five అన్న మాటే చంద్రబాబు గారన్నా పవన్ కళ్యాణ్ గారన్నా జగన్ గారన్నా అది రాజకీయాల్లో కరెక్ట్ మాట కాదు.
అవును, రైట్.
ఎందుకంటే మన ప్రతిపక్షంగా ఉండాలి, అది అది ఎట్లా సాధ్యం కాదు. Why not one seventy five లేకపోతే why not అంటే రాజకీయాల్లో రాజకీయాలు
ప్రతిపక్షాలకు కూడా అవకాశం ఇవ్వాలి. ప్రశ్నించే ప్రశ్నించే గొంతులు ప్రజాస్వామ్యంలో ఉండాలని కోరుకోవాలి, అందులో అసెంబ్లీలో ఉండాలని అందరూ కోరుకోవాలి.
ఖచ్చితంగా
మళ్ళీ వస్తాను.
నేనైతే ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీ చూస్తుంటే మనకు అన్ని పార్టీలు కనిపిస్తాయి.
అవును
మన దురదృష్టం ఇక్కడ పోయినసారి అయితే రెండే, కనీసం ఒక ఎంఐఎం నుంచి ఒకరు ఉంటారు, బీఎస్పీ నుంచి ఒకరు ఉండేవాళ్ళు అంతకుముందు, లేకపోతే టీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ అన్ని పార్టీలు.
అవును,
మన దురదృష్టం మనకి ఇప్పుడుందిలే, గతంలో చూస్తే రెండే పార్టీలు.
రైట్ రైట్.
అదే అన్ని రాజకీయ పార్టీలు కూడా అసెంబ్లీలో ప్రాధాన్యత ఉంటే ఈరోజు ఈరోజు జనసేన ఉంది. జనసేన మిత్రపక్షంగా ఉన్నా కూడా అవసరమైతే అవసరమైతే నా నా వ్యక్తిగత అభిప్రాయం ప్రతిపక్షం ఇందాకన్నా చెప్పాడు, పార్టీ పోరాట పార్టీ ఏమన్నా తప్పులు ఏమన్నా ప్రశ్నించాలని. ఖచ్చితంగా మిత్రపక్షంగా ఉన్న అవసరమైతే ప్రజా అవసరాల విషయంలో ప్రతిపక్షంగా మారైనా గౌరవ చంద్రబాబు గారి సలహాలు ఇవ్వాలా.